హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మీకు ఒక మంచి మెడిసినల్ ప్లాంట్ చూపిస్తాను రండి. ఇదేనండి మెడిసినల్ ప్లాంట్. దీన్ని స్వీట్ పాన్ పత్తా అంటారనమాట. అలాగే దీన్ని మిస్వాక్ అని కూడా అంటారు. మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి. చాలా చాలా మంచి మొక్క అనమాట ఇది. ఇది ఒక ఆకు తినడం వల్ల నోటి దుర్వాసన కూడా పోతుంది. కడుపులో ఉన్న బ్యాక్టీరియాను కూడా చంపే గుణం దీనిలో ఉందటండి. రోజుకు ఒక ఆకు తింటే చాలా చాలా మంచిది. ఈ దీని గురించి అయితే పూర్తి వీడియో నేను మన పెద్ద వీడియోలో చేస్తాను. ఈ మొక్క గురించి అయితే మాత్రం ఈ మొక్కను మీకు పరిచయం చేయడానికి ఒక చిన్న ప్రయత్నం. ఇలాంటి మొక్కలు వీడియోలన్నీ చూడాలనుకుంటే మీరు చేయాల్సిందంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కదా. అయితే ఈ మొక్క ఏంటనుకుంటున్నారు, దగ్గరగా చూద్దాం రండి. స్వీట్ పాన్ పత్తా అండి. స్వీట్ పాన్ పత్తా దీన్ని అంటారు. అలాగే మిస్వాక్ అని కూడా అంటారు. ఈ విధంగా ఉంటుంది మంచి మెడిసినల్ ప్లాంట్. మనకు విజయనగరం నర్సరీలో దొరుకుతుంది చక్కగాను. చాలా బాగుంది కదా. దీన్ని ఇప్పుడు రీపోర్ట్ చేస్తాను. ఫ్రెండ్స్ చూసారు కదా, చక్కగా మన స్వీట్ పాన్ పత్తా మిస్వాక్ మొక్కనైతే చక్కగా తీసుకొచ్చి ఈ బకెట్లో రీపోర్ట్ చేశాను. ఇంత మంచి మొక్కనైతే నేను సంపాదించినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది నాకు. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఇలాంటి వీడియోలు మరి మరిన్ని చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.